హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే నేను birakaya&పచ్చిసెనగపప్పు కర్రీ అయితే వస్తానండి. ఇది చాలా simple గా చేసుకోవచ్చు. ఇంకా ఇది రైస్లోనే కాకుండా మనకి పరోటా, అలాగే చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా ఈ కర్రీ బాగుంటుందండి. ఇంకా ముందుగా అయితే నేను పచ్చిశనగపప్పుని అయితే ఇలా ఉడకబెట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా చిన్న పలుకు ఉండగా ఆపేసుకోవచ్చు. ఇంకా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇంక ఇలా ఎర్రగా వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా వేసి మరి కాసేపు అయితే వేయించుకోవాలి. చూసారుగా, ఆనియన్స్ అయితే కొంచెం మగ్గినాయి. ఈ టైంలోనైతే నేను ఒక 2 టమాటాలు అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని కూడా వేసుకున్న తర్వాత మరి కాసేపు అయితే మనం వేయించుకోవాలి. ఇంకా మొత్తం దగ్గరగా అయింది కదండి. చూసారా, ఆయిల్ అయితే కొంచెం తేలింది, బాగా వేగినాయి కదా ఉల్లిపాయలు, టమాటా కూడా. ఇప్పుడైతే నేను బీరకాయ కట్ చేసుకున్న ముక్కలను అయితే వేసుకున్నాను. ఈ బీరకాయ వేసిన తర్వాత మనకు వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా హైలో పెట్టేసుకోవచ్చు. ఈ బీరకాయలు వేసి ఒకసారి కలిపేసి హైలో పెట్టేసుకోండి. మూత పెట్టేసి నేను హైలో పెట్టాను. ఒక 2 మినిట్స్ తర్వాత చూసాను. ఈలోపు పప్పు కూడా మొత్తం వాటర్ అయితే అయిపోయినాయి. చూస్తే పప్పు అయితే ఇంకా కరెక్ట్గా ఇలా చిన్న పలుకుండగా అయితే ఇంకా ఆపేయండి. మరీ మెత్తగా అయితే ఉడకనవసరం లేదు. ఇది రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇంకా చూసారుగా, వాటర్ అయితే కొంచెం ఇలా రిలీజ్ అయింది కదా. ఇంకా ఇలా ఒకసారి మరలా కలిపేసుకుని, అంటే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే కిందన అడుగు పెట్టేస్తుంది. అలా ఒకసారి కలిపి మరలా మూత పెట్టేసాను. ఇంకా వాటర్ అంతా లేదు అనుకున్నప్పుడు ఇందులో కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక్కసారి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోద్దండి. మనకి వచ్చిన వాటర్లోనే బీరకాయ అంతా కూడా ఉడికిపోతుంది.
ఇప్పుడైతే నేను ముందుగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను కదా పచ్చిశనగపప్పును అయితే వేసేసుకున్నాను. ఇది కూడా వేసేసి మరొక్కసారి మొత్తం కలపాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, మనకి ప్రతి దాంట్లో కూడా బాగుంటుంది. రోటీకి ఇంకా పుల్కాకి అన్నిటికి కూడా, రైస్లోనే కాకుండా దీని కాంబినేషన్గా అయితే రసం పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాగ కొంచెం కలుపుకున్న తర్వాత కారం అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మరొక్కసారి కలిపేసుకోవాలి కర్రీ అంతని. ఇలా మొత్తం కలిపేసి మరలా మూత పెట్టానండి. ఒక 2 మినిట్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇంకా కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇందులోనే మనకి వచ్చిన వాటర్లోనే ఉడికిపోతుంది. ఇంకా ఒక్కసారి కలిపేసి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను నేను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదండి. కొంచెం వాటర్ వేసుకుని చూసారా, ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసాను. వేసి ఒకసారి కలిపేసి మరలా మూత పెట్టేసుకోండి. కర్రీ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు గరం మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ అయితే వేసాను. ఈ గరం మసాలా పేస్ట్ వేసేసి మరొక్కసారి కలిపేసి కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. మరి కొంచెం వాటర్ వేసేసి, ఎందుకంటే మసాలా వేసాం కదా, ఇంక ఈ వాటర్ కూడా వేసేసి కలిపేసి మరలా మూత పెట్టండి. ఇంకా కర్రీ అయితే ఒక 3-4 మినిట్స్లో అయితే కర్రీ అయితే నాకు రెడీ అయిపోయింది. చూసారు కదా, కొంచెం మరీ దగ్గరగా అయ్యే వరకు అయితే ఉంచుకోండి, కొంచెం వాటర్ ఉండగా ఆపేయండి. ఎందుకంటే మనకి ఇది చల్లారి కొద్దీ గట్టిగా అయిపోతుంది, థిక్గా అయిపోతుంది. లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ అయితేనే. ఇంకా అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs. Thank you friends.